ఆవు కావాలా? ఆవు పెట్టకపోతే అన్నం తినవా? ఎందుకు ఏడుతున్నావు? ఎందుకు ఏడుతున్నావు చెప్పు. ఏం కావాలి చెప్పు, ఏం కావాలి? ఆవు పెడితే అల్లరి చేయకుండా కూర్చుంటావా, లేకపోతే అరుస్తావా? దొంగ ఏడుపులు ఏడుతున్నావు ఏంటి నువ్వు? ఎక్కడ ఆ? అవ్వ, అవ్వ. ఆ? ఎక్కడ నేర్చావమ్మా? అమ్మో, దొంగ ఏడుపు అది, దొంగ ఏడుపేనా? ఆవు పెట్టాలా? ఆవు పెట్టాలా? ఆవు కావాలా? ఆము తినవా? పట్టు మరి ఆవు. ఆ. ఆవు పెట్టాలా? ఆము తింటే ఆవు పెడతా. ఆము తిను, ఆవు పెడతా. ఆము తిను, ఆవు పెడతా. ఆము తిను, ఆవు పెడతా. ఆము తింటే ఆవు పెడతా. పట్టు. ఆవు పెడతా, ఆము తిను. ఆము తింటే ఆవు పెడతాను. పట్టు. ఆవు పెడతా, ఆము తిను. ఆవు పెడతాను, ఆము తిను అన్నా. ఏంటి బెదిరిస్తున్నావు నన్ను? నీ మాట నేనేనా, నువ్వు నా మాట వింటావా? ఆ? ఆవు పెట్టను మరి. ఆ, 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 ఆ. ఆవు, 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 ఆవు. పెడతా, ఆవు పెడతానమ్మా, ఆము తిను. ఆము పెడతాను, ఆవు పెడతాను. ఆవు ఆము తింటే ఆవు పెడతా, ఆము తినకపోతే ఆవు పెట్టను. పట్టు మరి. ఆ. నువ్వు దొంగ ఏడుపులు ఆడోకు, అర్థమైందా? దొంగ ఏడుపులు ఏడుతుందండి.